హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ. నేను ఈరోజు మట్టి మిక్సింగ్ ఎట్లా చేసుకోవాలి మన తొట్లల్లో పెట్టుకునేటప్పుడు అనేది చూపిస్తున్నానండి.
మాన్యూర్.
నేనైతే నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నా, గులాబీ మొక్క ఇంకా ఇండోర్ ప్లాంట్స్ కొన్ని తెచ్చుకున్నా. అవన్నీ మళ్ళీ మనం కుండీలలోకి మార్చుకోవాలి కాబట్టి మట్టి మిక్సింగ్ అనేది చూపిస్తున్నా.
కోకోపీట్ తీసుకో.
ఇప్పుడు నేను తీస్తున్నది మేకల ఎరువు అండి. ఇది
అదేంది?
ఇదేమో మట్టి.
మేకల ఎరువు చూస్తున్నారా? మేకల ఎరువు. ఈ పక్కన ఉన్నదేమో మట్టి, నల్ల మట్టి.
మేము పని చేస్తున్నాం.
నల్ల మట్టి, మేకల ఎరువు, ఇంకా కోకోపీట్
బాగున్నావా దీపత?
నువ్వు మస్తు బిజీ ఉన్నావు కదమ్మా మీ అన్నతో, అందుకే నేను వచ్చేసిన.
మూడు తీసుకోవాలి. ఇంకా వేపపిండి కూడా తీసుకోవాలి. మనకు ఫర్టిలైజర్
బాగున్నావా దీపత?
ఇక నాకు
షాప్లలో దొరుకుతుంది వేపపిండి.
బాగున్నావా దీపత?
అయితే వేపపిండి నేను ఆల్రెడీ ఈ మట్టిలో కలిసే ఉందన్నమాట, అందుకని ఇక్కడ చూపించట్లేదు, లేదన్నమాట మీకు చూపించడానికి బయట నా దగ్గర.
నేను రాలేను, నేను రాలేను.
మమ్మీ వచ్చింది, ప్రయాణంతో మాట్లాడుతున్నా చెప్పి ఎంబడే మీదకి వచ్చేసింది.
30% కోకోపీట్ ఇప్పుడు చూస్తున్నారు కదా.
ఇది
అంతకుముందు వీడియోలో నేను కోకోపీట్ ఒక ఏమంటారు కేక్ లాగా తెచ్చి దాన్ని వాటర్లో నానబెట్టి
ఏ ఇది మళ్ళీ చీకటి అవుతుంది నేను ఇదే
బ్లాక్ ఉన్నది, మస్తు బ్లాక్.
చూపించిన కదా నేను. అదే కోకోపీట్ కొంచెం పచ్చిగా ఉందన్నమాట కోకోపీట్, అందుకనే అట్లుంది.
ఇదేమో ఎరువు, దగ్గరికి తీ క్యూటీ, చూపి క్యూటీ. మేకల ఎరువు ఇది.
ఇది మేకల ఎరువు, 30% కోకోపీట్, 30% మేకల ఎరువు, 30% మట్టి, 10% వేపపిండి, 100% అంటే మొత్తం అట్లా వేసుకోవాలన్నమాట పర్సంటేజ్.
ఇదేమో ఇసుక కలిపిన మట్టి. ఇక ఇసుక కలిపిన మట్టి ఇది. ఇది కోకోపీట్. వీడియో తర్వాత వాయిస్ యాడ్ కాబట్టి
ఇంత ఇట్లా నేనైతే ఇట్లనే కలుపుకుంటాను. నా మొక్కలకైతే నేను ఇట్లనే ఇస్తుంటా, ఇట్లనే మట్టి మిశ్రమం ఇట్లనే చేసుకుంటా కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నా నేను.
ఇది బాబు, అది ఇక్కడ, అది ఇక్కడ దేంతో చేతునంటవా?
చాలామందికి ఏది ఎంత వేయాలనో తెలియదు కదా, అట్లా అని తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా నేను. ఇంకా మేకల ఎరువు ఎక్కువ వేస్తే ఎండిపోతాయి, వేడి ఎక్కువ అయిపోయి ఖరాబ్ అయిపోతాయి చెట్లు అనేది కూడా మా అమ్మ చెప్తుంటుంది అనమాట.
కోకోపీట్ సరిపోతుందా? ఇంకొంచెం
అందుకనే ఈ మేకల ఎరువు కూడా 30% మట్టి, 30% కోకోపీట్, 30%, 10% వేపపిండి కలుపుకున్నా ఆల్రెడీ నేను.
ఇండోర్ ప్లాంట్ తీసుకొచ్చింది అన్న. ఇంట్లో పెట్టి ఇండోర్ ఇంట్లో పెట్టేటివి అన్ని చెట్లు.
మంచిగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అన్నీ.
ఇవి
ఈ మేకల ఎరువు కొంచెం ఇట్లా రాళ్ళు రాళ్ళు చిన్న చిన్న ఉండల్లాగా ఉంటుంది కాబట్టి కొన్ని గ్లౌజులు వేసుకొని మొత్తం పొడి పొడి వేసేసిన దాన్ని కంప్లీట్గా పొడి పొడి వేసేసి, నైట్ టైం అండి ఇది, అందుకనే మనకు అట్లా చీకటి చీకటిగా అనిపిస్తుంది.
వద్దు బాబా, ఎక్కువ మరి తడి ఎక్కువైపోతుంది, వద్దు. ఇంట్లో కదా మురిగిపోవు మళ్ళీ చెట్లు.
నైట్ టైం మొత్తం అంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నా. మార్నింగు మొత్తం సెట్ చేసుకోవచ్చు అని మట్టి అయితే మిక్స్ చేసి పెట్టుకున్నా నేను. ఈవినింగు చీకటి పడుతుంది ఇప్పుడు, అట్లా అని అట్లా కనిపిస్తుంది.
మట్టి మట్టి అన్ని తొట్లు మళ్ళీ ఆ తొట్లలో ఫోటోలు
మొత్తం మంచిగా కలబెట్టుకొని వదిలేసిన అనమాట నైట్. ఇంకా చూస్తున్నారా, ఇది మార్నింగు. నేను ఈ తొట్లు కూడా తెచ్చుకున్నా, ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా మీకు ముందు వీడియోలో పెట్టిన ఆల్రెడీ. చాలా తక్కువకు దొరికినాయి అని చెప్పిన మీకు. ఆ తొట్లు తీసుకొచ్చుకొని నేను కింద హోల్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. డ్రైనేజ్ హోల్ లేకపోతే చెట్లు మాత్రం మురిగిపోతాయండి. చాలామందికి తెలియదు, అంటే మొక్కలు పెట్టని వాళ్ళకు తెలియదు, మొక్కలు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది.
చెట్టు దగ్గర నుంచి
హోల్స్ ఇస్తాడనమాట, కాకపోతే ఓపెన్ అయి ఉండే అవి జస్ట్ ఇట్లా అంటే వచ్చేస్తుంది అంతే. చాలా పలసగా ఉంటుంది ఆ హోల్ దగ్గర. అట్లా రాళ్ళు పెట్టేసుకొని ఏదన్నా బోకులు ఉంటాయి కదా, కుండ పగలగొట్టినవి అవి, అట్లాంటివి ఏమన్నా ఆ హోల్కి అడ్డంగా పెట్టుకోవాలి, లేకపోతే మట్టి అంతా వెళ్ళిపోతుంది. ఆ హోల్ పైన రాయి పెట్టుకొని దానిపైన మట్టి వేసుకోవాలి మనం. చూస్తున్నారా, నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు ఇవి.
మట్టి
కొంచెం రిస్క్ అనిపిస్తుంది అండి ఎప్పుడో ఒకసారి, కానీ వీటిని చూస్తుంటే అన్నీ మర్చిపోతాం కదా మనము మొక్కలను చూస్తుంటే. అట్లా అని చెప్పేసి నేను ఎంత రిస్క్ అయినా సరే, రిస్క్ అనిపించినా సరే అప్పటి వరకు, కాకపోతే మళ్ళీ చేస్తుంటాను అనమాట. ఎరికా ఫామ్ కదా ఇది, ఎరికా ఫామ్ మొక్క తెచ్చుకున్నా నేను. ఇక ఎన్ని తెచ్చుకున్నాను, 4-5 ఉన్నట్టున్నాయి. అవి తెచ్చుకొని నేను ఏం చేసిన అంటే మొత్తం కంప్లీట్ ఒక దాంట్లో కాకుండా కొన్ని తక్కువ ఉన్నాయేమో అట్లనే పెట్టేసిన, ఎక్కువ మొక్కలు ఉన్నవి కొంచెం విడదీసిన అనమాట. మళ్ళీ ఎక్కువ పక్క నుంచి పిల్లలు వచ్చేస్తాయి కదా వాటికి, అందుకని అట్లా హాఫ్ మట్టి వేసుకున్న తర్వాత మొక్క రూట్స్ లోపల మునిగి కొంచెం స్టెమ్ ఇట్లా అక్కడి వరకు మట్టి సెట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ వాటర్ వేస్తే లోపలికి వెళ్ళిపోతుంది కదా, మట్టి లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి నేను ఈ వీడియోలో చూస్తున్నట్టు ఇట్లయితే నేను నా వరకు నేను ఎట్లా చేసుకుంటానో అది మాత్రమే చూపిస్తున్నానండి. ఇంకా తెలియని వాళ్ళకు మాత్రమే, తెలిసిన వాళ్ళు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి అట్లా వేసుకుంటారు.
లోపలికి పెట్టు బావ.
ఇందులో నేను ఇంకా కిచెన్ వేస్టేజ్ కంపోస్ట్ ఏం కలపలేదు, ఎందుకంటే మనకు మేకల ఎరువు ఉంది కాబట్టి.
ఉంది, పాత ఉంది కదా. బాగా తర్వాత అయిపోతుంది. ఇది చూస్తున్నారు కదా, స్పైడర్ ప్లాంట్ అండి ఇది.
ఇది లేనప్పుడు కిచెన్ వేస్టేజ్తో చేసుకున్న కంపోస్ట్ ఆల్రెడీ నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది, కంటిన్యూస్గా నేను చేస్తూనే ఉంటా, ఉంటుంది అనమాట.
ఇది కూడా నేను తెచ్చుకున్నాను. మనకు హెయిర్ ప్యూరిఫైయర్గా ఉపయోగపడుతుంది కాబట్టి
ఇండోర్ ప్లాంట్గా పెట్టుకుందామని తెచ్చుకున్నాను నేను. ఇది చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ మొక్క ఇంట్లో పెట్టుకోవడం వల్ల. నేను 3 4 తెచ్చుకున్నాను. అవి విడదీసి మళ్ళీ సింగిల్గా 2 2 3 3 అట్లా పెట్టుకుందామని.
మట్టి తీసుకొని ఆ డబ్బికి కలిపేద్దాం దీనిలో.
అట్లా పెట్టుకుంటే మళ్ళీ పక్క నుంచి పిల్లలు వచ్చేస్తే చాలా సింపుల్ దీన్ని పెంచడం మాత్రము. ఇది హెయిర్ని ప్యూరిఫై చేస్తుంది. ఇంట్లో ఎలర్జీస్, డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళకు కూడా హెల్త్ పరంగా చాలా మంచి మొక్క అంట ఇది.
వాటిలో పెట్టాలా? ఏమో ఉండదు. ఇది ఫస్ట్ దీన్ని తీసుకొని మట్టి అందులోకి తీసి మట్టి వేరే దాంట్లో వేసుకుందాం అన్నమాట.
ప్లస్ రేడియేషన్స్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటుందంట మనకు ఇంట్లో టీవీ, మొబైల్ అవి ఉంటాయి కదా, వాటి నుంచి రేడియేషన్స్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుందంట. మస్ట్ ఇంట్లో ఉంచుకోవాలంట. కాస్ట్ కూడా ఏమి ఎక్కువ కాదు. నేనైతే ఇది 180 రూపీస్కి ఒక మొక్క ఇచ్చిర్రు మాకైతే.
ఇప్పుడు రెండు ముక్కలు చేద్దాం రెండు కలిసి.
200 అయితే 180కి అడిగి తీసుకున్నాము. అలా చాలా ఉన్నాయి. నేను 3-4 విడివిడిగా తీసి ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట.
చేద్దాం.
ఈ ఎర్రమట్టిని సపరేట్ చేసేసుకున్నాను నేను, దాంట్లో మట్టిలో కలపలేను, ఎందుకంటే ఆల్రెడీ మనం మట్టి మిక్సింగ్ అయిపోయింది కాబట్టి. చూస్తున్నారా? కానీ స్పైడర్ మొక్క పెట్టగానే 3-4 డేస్లో అతుకుతుందండి. ఇది తొందరగా మంచిగా నెగులుతుంది,
ఇట్లా చేద్దాం, చుట్టుపక్కల వేసి దగ్గర అదేం కనిపిస్తలేదు, జస్ట్ గీడుతా. ఎందుకంటే అవతల చెత్త అట్లా ఇట్లా
అందుకనే తీసుకున్నా. రిస్క్ ఉండొద్దు అనమాట మొక్కలు తీసుకుంటే. మనకు కొన్ని ఏమో తొందరగా చచ్చిపోతాయి కదా, అట్లా కాకుండా ఇది మంచిగా నెగులుతుంది అనమాట.
తీస్తలేదు తెలుసా?
నెగిలింది కూడా ఆల్రెడీ. అట్లా అని ఈ స్పైడర్ మొక్క ఇండోర్ ప్లాంట్ కోసం అని తీసుకున్నా నేను.
నల్ల మట్టి.
కవర్లు వచ్చి అట్నే పెట్టేసినట్టు.
చూస్తున్నారా? మొత్తము ఆ మట్టి మొత్తం తీసేసిన, దాని నుంచి తీసేసి నేను విడదీసుకున్నా. రూట్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయో చూసుకొని మంచిగా మొక్కని ఎట్లా అంటే అట్లా లాగకుండా మట్టి మొత్తం క్లీన్ చేసి ఆ మట్టిని నుంచి ఆ మొక్కను సపరేట్ సపరేట్ మొక్కలను సపరేట్ చేసి 2-3 అట్లా ఒక్కొక్క కుండీలో అట్లా షిఫ్ట్ చేసుకున్నా నేను.
తెచ్చుకొని అట్నే పెట్టం కదా. అవన్నీ పెట్టేసి ఆల్రెడీ. అసలు ఎక్కడ తీస్తున్నావు? నన్ను తీయగలరు ఇయ్య.
ఇప్పుడు పెట్టి నేను 1 వీక్ అయిపోతుందండి. కాకపోతే వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఆల్రెడీ మొక్కలు చాలా బాగా నెగిలినాయి, చాలా బుషి బుషి అయిపోయినాయి అవి.
ఇవి
ఇంకా పక్క నుంచి మొత్తం వచ్చేసినాయి.
అని చెప్పు తర్వాత సరేనా?
చాలా బాగా పెరుగుతున్నాయి. మీకు యూజ్ అవుతుంది ఇండోర్ ప్లాంట్స్ కోసము అని ఈ వీడియోలో నేను ఇట్లా
అదే వెళ్తుందంటవా? ఒకటి వెళ్తావా లేకపోతే
ఒకటి రెండునే అలా.
చూపిస్తున్నాను మీకోసం అని, తెలియని వాళ్ళ కోసము. ఇంట్లో ఉంటే చాలా మంచిదంట ఈ మొక్క, అన్ని రకాలుగా యూజెస్ ఉన్నాయంట దీనివల్ల. సైంటిస్టులు కూడా చెప్తున్నారు, విన్నా నేను, న్యూస్లో కూడా ఇచ్చిర్రు దీని గురించి అట్లని.
మెల్లగా ఒకటొకటి వద్దు, ఎక్కువ అయిపోతుంది.
ఓకేనా?
అట్లా ఎన్ని మంది ఇస్తుంది మమ్మీ?
ఇక ఇక ఒకటొకటి తీసి
పెంచడం కూడా చాలా ఈజీ అండి ఇది. ఎక్కువ వాటర్ ఇవ్వద్దు, మరి ఎక్కువ ఎండకు పెట్టొద్దు, ఎక్కువ నీడకు పెట్టొద్దు.
గడ్డు ఉంది, అది వస్తుంది. ఏం కాదు,
అప్పుడప్పుడు సన్లైట్ సెమీ షేడ్లో ఉంటే సరిపోతుంది.
అరే అట్లా తీస్తుంటే మమ్మీ
ఏం కాదు. ఇక
అప్పుడప్పుడు నేను బాల్కనీలో పెట్టి మళ్ళీ లోపల పెట్టేస్తుంటాను అనమాట.
అది తీసుకో బావ, తొట్టి తీసుకో.
అట్లా ఇట్లా పెట్టేసుకున్నా నేను విడదీసి, ఇంకా ఆఫ్ చేసేసిన దాన్ని.
మంచిగానే ఉన్నావు కదా మమ్మీ తీస్తే
ఆఫ్ చేసేసి రెండు రెండు కుండీలలో షిఫ్ట్ చేసుకున్నా ఈ మొక్కని.
అరే చెప్తే వినాలి. అది తొట్టి పొట్టు కనిపిస్తే గలీజ్ పడుతుంది, నేను అర్థమైందా? ఎరువు కలపాలి బావ.
ఎరికా ఫామ్ కూడా అంతే, ఇందాక మనము పెట్టుకున్నది కూడా సేమ్ హెయిర్ ప్యూరిఫైయర్ అనమాట.
ఎరువు అట్లనే చేద్దామా? ఏం కాదు, ఎరువు తీసుకో.
అది కూడా మన బెడ్రూమ్లో కానీ లివింగ్ రూమ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు వీటిని.
ఇది కాదు, ఎరువు ఎరువు
Mix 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 mix.
చూస్తున్నారా?
వీడియోలో ఏమో మా పాప అయితే కెమెరాతో మస్తు ఆడుతుంది అని చెప్పి
ఒకవేళ మనకు మట్టి అది ఈ మట్టి కూడా వాడాలంటే అందులో ఆల్రెడీ అన్నీ కలిపి ఉంచి ఉంటారు వాళ్ళు నర్సరీ వాళ్ళు.
అట్లా
కాకపోతే నేను మళ్ళీ మట్టి ఇంకా కోకోపీట్ ఇంకా మళ్ళీ ఎరువు ఈ ఎర్రమట్టిలో కూడా యాడ్ చేసుకున్నా.
వాళ్ళు ఇంకొక పెట్టు.
ఎందుకంటే దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి, ఎప్పటి నుంచి పెట్టిరో తెలియదు కదా నర్సరీలో వాళ్ళు. అందుకని ఈ మళ్ళీ మిక్స్ చేసుకున్నా ఆ మట్టిని కూడా నేను మిక్స్ చేసి ఈ మట్టిని కూడా ఇట్లా మిక్స్ చేసుకొని ఈ మట్టిని కూడా వాడుకోవచ్చు మనం. కొంచెం మట్టి తీసి పెట్టుకున్నారు ఎర్ర మట్టి నేను పక్కన.
మేకల ఎరువు కన్నా ఘోరమైన వాసన వస్తుంది వీటి మీద
మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక్క సైడ్ అయిపోతుంది, మళ్ళీ ఎరువు ఒక సైడు మట్టి ఒక సైడ్
నా దగ్గర
ఎక్కడెక్కడ పోతుంది ఫోను.
కాకుండా కంప్లీట్గా మొత్తం కలవాలన్నమాట మట్టి.
నా దగ్గర ఏం వాసన వస్తుంది?
అదే
ఎందుకంటే మనం కుండీలో వేసిన తర్వాత మొక్క పెట్టినాక కలపడానికి మనకు రాదు కదా, రూట్స్ ఉంటాయి
చీ ఏలేను.
ఇక్కడ చూపియమ్మా, ఇక్కడ చూపియమ్మా.
లోపల నుంచి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అట్లా రాళ్ళు కంపల్సరీ అండి. ఏ టైల్స్ ముక్కలో కానీ ఏవో ఒకటి బండ ముక్కలో కానీ ఇట్లా పగలగొట్టిన ఏవైనా సరే అట్లా కంపల్సరీ హోల్ని ప్యాక్ చేయాలి.
ఇక్కడ హోల్ ఉంది, అది ఇక్కడ హోల్ ఉంది, ఇక్కడ హోల్ ఉంది. సో దీన్ని ఇట్లా పెట్టుకున్నాం.
చూస్తున్నారా, ఇట్లా హోల్ని మస్ట్ ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి అప్పుడు మట్టి వేసుకోవాలి మనము, లేకపోతే హోల్లో నుంచి మట్టి వెళ్తుంది. మనకు వెళ్ళాల్సింది ఏంది, వాటర్ వెళ్ళిపోవాలి, ఎక్సెస్ వాటర్ వెళ్ళిపోవాలి మనం, అంతే. వాటర్ వెళ్ళిపోకపోతే మురిగిపోతుంది మొక్క. అట్లా అని చెప్పి హోల్ అట్లనే పెడితే మట్టి అంతా కింద మన ఫ్లోర్ అంతా పాడైపోతుంది. అట్లని కంపల్సరీ మస్ట్గా మనము బండ ఏదో ఒకటి పెట్టుకొని మొక్కల్ని ఇట్లా షిఫ్ట్ చేసుకోవాలన్నమాట.
ఇంకేయాల ఇంకా ఉండాలి కదా.
వీడియో లెంత్ అయినా నేను క్లియర్గా చూపిద్దామని ఇట్లా చూపిస్తున్నానండి. ఒక్క మొక్క కాదు, అన్ని మొక్కలు నేను షిఫ్ట్ చేస్తున్నా కాబట్టి ఇప్పుడు ఫస్టే పెట్టుకుంటున్నా.
సైడ్కి వచ్చింది
ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, కాకపోతే ఈ ఇండోర్ ప్లాంట్స్ బాల్కనీలో మొక్కలు పెట్టుకుంటున్నా కాబట్టి చూపిస్తున్నా మీకు, తెలియని వాళ్ళు ఉంటారని.
ఒకేసారి.
నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అయితే. ఇంకేదన్నా మిస్టేక్గా ఉంటే నాకు కామెంట్ కూడా పెట్టొచ్చండి. అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, తెలిసినంత వరకు నేను షేర్ చేసుకుంటున్నా మీతో.
తీసుకొచ్చిన సైకిల్ చాలా వీడియోలు
ఇంకేమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో కూడా చెప్పొచ్చు. కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చెప్పండి అసలు, గ్రీన్ గ్రీన్గా, ఎల్లో ఎల్లోగా చాలా బాగా అనిపించింది పెట్టిన తర్వాత. ఇవన్నీ ఇన్ని ఇన్ని మొక్కలు పెట్టేసుకున్నా చూడండి ఆల్రెడీ. ఇప్పుడు నేను ఈ స్పైడర్ ప్లాంట్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా మనకు ఇంకా పింక్ ప్లాంట్ ఉందండి, అది దాని పేరు ఏదో చెప్పింది తను, నాకు గుర్తు రావట్లేదు.
చెట్లు మనం తెచ్చుకున్న
అది కూడా పెట్టుకోవాలి మనం ఇప్పుడు నెక్స్ట్. కాకపోతే దాని పేరు నాకు గుర్తులేదు, మీకు ఎవరికైనా గుర్తుంటే నాకు కామెంట్ చేయండి.
చెట్టును మనం ట్రాన్స్ఫర్ చేసేద్దాము.
నేను గూగుల్లో కూడా చూడలేదు, ఎందుకంటే డైరెక్ట్ వీడియో పెడుతున్నా కాబట్టి ఇప్పుడు మళ్ళీ నాకు టైం లేదు అందులో చూడడానికి. పింకిష్ ఉంది, పింక్ అండ్ జాముని కలర్ అట్లా ఉంది అది.
ఇంకా మట్టి, ఇసుక
అన్నీ తెచ్చుకున్న మొక్కలు మొత్తం పెట్టేసుకుంటున్నా నేను, అందుకనే చూపిస్తున్నా. ఇప్పుడు మనం ఎర్రమట్టి కలుపుకున్నాం కదా, ఈ మొక్కకి ఎర్రమట్టి కలుపుకున్న మిక్సింగ్ వేస్తున్నా నేను. ఒక్కసారి టైం తీసుకుంటే ఎప్పటికీ అంత రిస్క్ కాదండి. ఓ ఇది గులాబీ మొక్క, ఇప్పుడు దాని తర్వాత మనం పింక్ మొక్కలు పెట్టుకుందాము. గులాబీ మొక్క కూడా ఒకటి నా దగ్గర గులాబీలు అన్నీ చనిపోయినాయండి, వాటర్ ఎక్కువయో ఎండిపోయో ఆ మధ్యలో, అందుకని ఇది ఒక్కటి తీసుకొచ్చుకున్నా నేను. ఈ మొక్క 70-80 రూపీస్కి ఏమో ఇచ్చింది తను.
వాటర్
భలే పింక్ బాగుంది, రోజ్ నాకు నచ్చింది అనమాట, అట్లా అని తెచ్చుకున్నా. కొమ్మ పెట్టినా అవుతుంది, కాకపోతే ఈ సమ్మర్ ముందు కాదు కదా, మనకు వర్షాకాలంలో అయితే మొక్కలు కొమ్మలు తెచ్చి కటింగ్తోని కొమ్మలతో అవుతాయి.
చెట్టు తెచ్చుకొని 1 వీక్ అవుతుంది. అది ఆ వెదర్కి అలవాటు అయిన తర్వాత మనకి పువ్వులు కూడా బాగా వచ్చేస్తుంది. నర్సరీ నుంచి తీసుకొచ్చి 1 వీక్ అవుతుంది.
నేను ముందు వీడియోలలో ఆల్రెడీ పెట్టుకున్నాను, నెగిలినవి ఆ వీడియోస్ కూడా పెట్టిన నేను
చాలా
గార్డెనింగ్ దాంట్లో. ఈ ఛానల్లోనే నేను ఆల్రెడీ ఎట్లా కొమ్మను కట్ చేసి ఎట్లా మొక్క పెట్టుకోవచ్చు అనేది కూడా చూపించిన ఉంది వీడియో.
నష్టమైపోయింది. ఎండ కంపల్సరీ ఉండాలి రోజు దీనికి. కాకపోతే తెచ్చినాక మనం తీసుకోవాలి.
రోజ్ ప్లాంట్ చాలా ఇష్టము, కాకపోతే అది నా దగ్గర ముందటివి లేవండి, చనిపోయినాయి.
నేను నర్సరీ నుంచి తీసుకొచ్చినా కానీ అది తీసుకోవాలి, అక్కడి నుంచే వచ్చినట్టుంది ప్లేను.
అట్లా అని మళ్ళీ తెచ్చుకున్నా నేను. చాలా ఇష్టం నాకు రోజ్ అంటే.
దీనికి
కానీ చెట్టు నుంచి అస్సలు తెంపనండి పువ్వులు. నేను పువ్వులు అయితే అసలు వదిలేస్తా, అవి చూస్తూనే ఉండిపోతా అట్లనే, కానీ అస్సలు ముట్టనియే తెంప నేను అసలు.
వాటర్ స్ప్రే చేస్తే పోతుంది అనమాట. మంచి పింక్ గులాబీ కాదని చెప్పి ఇష్టంతో తెచ్చుకున్నాను నేను.
చామంతి పువ్వులు ఉంటాయి, అవిటిని తెంపి నేను దేవుడికి పెట్టుకుంటా, కానీ మర్మం ఉంటుంది ఇంకా
మొగ్గుండే, చిన్న మొగ్గుండే ఇచ్చిపోతుంది. కంపల్సరీ ఎండ అనేది ఉండాలి దీనికి.
మర్మము చామంతులు ఇంకా వేరే ఫ్లవర్ శంకు పువ్వులు అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుంటా.
అందుకని మిగిలిన అన్నీ పెట్టేస్తున్నాను నేను. ఇండోర్ ప్లాంట్స్ మాత్రం
కానీ ఈ రోజ్ మాత్రం ఆ చెట్టు నుంచి అస్సలు తెంపను నేను, ఎవరి తెంపనియా నేను తెంపను. ఇంకా
మేకల ఎరువు, ఇసుక, మట్టి,
పువ్వులు చెట్లకు ఉంటేనే చాలా అందంగా అనిపిస్తాయండి నాకు.
కోకోపీట్
అసలు ఎందుకో అవి పెంచుతా కదా, వాటి నుంచి తెంపాలంటే ఒక రకమైన బాధ అనిపిస్తుంది నాకు. పువ్వులను అయితే అస్సలు తెంపలేకపోతాను నేను.
Please subscribe my
అది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పినా కదా ఇందాక పింక్ ప్లాంట్స్ అని, ఈ పేరు నాకు తెలియదండి, ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి నాకు. ఎందుకంటే రెగ్యులర్ మొక్కలు అంటే నేనైతే ఫస్ట్ టైం తెచ్చినండి నా గార్డెన్కి ఈ మొక్కలు ఫస్ట్ టైం తీసుకొచ్చిన. గార్డెన్ కాదు ఇండోర్కి, ఇంట్లో పెట్టుకోవడానికి ఈ స్నేక్ ప్లాంట్ కానీ ఎరికా ఫామ్ కానీ ఈ పింక్ మొక్క కూడా ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇవి. అందుకనే నేను హెయిర్ ప్యూరిఫై కోసం అని తీసుకొచ్చిన కాబట్టి ఈ నేమ్ తెలియదు నాకు. ఇంకా వేరే నార్మల్ మొక్కలు ఇట్లా కూరగాయల మొక్కలు అంటే మనకు తెలుస్తుంది కానీ ఇవి తెలియదు కదండి మనకు. మట్టి ముద్దలు లేకుండా మంచిగా చూసుకోవాలి. మంచిగా గ్లౌజులు వేసుకున్నాను నేను, నా చేతులు పాడవుతాయి అన్నమాట. ఊరికే మట్టిలో చేతులు పెడితే అసలు పగిలిపోతాయి, అందుకని కంపల్సరీ గ్లౌజ్ వాడతాను నేను.
పాస్ పెట్టు, సైడ్ పెడితే పాస్ అవుతుంది కదా. స్టార్ట్ చేసినావా?
Next pink. వీటికి పొడుగు తొట్లు తీసుకున్నా, వీటికేమో వేరే వెడల్పాటి తొట్లు తీసుకున్నా కదా. అన్నీ షిఫ్ట్ చేస్తున్నా అనమాట ఒక్కసారి. ఇంకా కంప్లీట్గా ఒకరోజు వరకు పొద్దు పొద్దున్నే లేచి ఇదే పని పెట్టుకున్నా నేను. అట్లానే నాకు ఎంత ఒక 40 మినిట్స్ అట్లా పట్టి ఉంటుంది ఇవన్నీ మొత్తం కంప్లీట్గా మట్టి వేసుకొని ఈ చెట్లు షిఫ్ట్ చేసుకోవడానికి. వీడియోలో చూస్తున్న విధంగానే సేమ్ అట్లనే పెట్టేసుకోవాలి ఇంకంతే.
దగ్గరికి రా.
చూస్తున్నారా? కానీ ఆ మొక్కలు నేలిన తర్వాత సంతోషం చాలా అసలు చెప్పలేమండి. అసలు ఖచ్చితంగా అంటే మొక్కలు లేని వాళ్ళు పెట్టని వాళ్ళు ట్రై చేయండి, ఆ హ్యాపీనెస్ మీరు అనుభవిస్తారు, అప్పుడు అర్థమవుతుంది ఎవరికైనా. మొక్కలు మనకు మన దగ్గర నుంచి ఒక ట్రెస్ని తీసేసుకుంటాయండి అవి. వాటిని చూస్తుంటాము, వాటికి వాటర్ వేయడం అట్లాంటివి చేస్తుంటే మన బాధ అనేది మర్చిపోతాం మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు. వాటిని చూస్తుంటే ఆ గ్రీనరీ కానీ, ఆ మొక్కలను చూస్తుంటే అవి వాటి పండ్లు కానీ పువ్వులు కానీ, ఆ మొక్కల దగ్గరికి పోయి ఆ మట్టిలో చేతులు పెట్టి అది చేస్తుంటే మనము స్ట్రెస్ని అంతా మర్చిపోతుంటాం అన్నమాట అట్లా.
మూడు వేరేగా చెప్తాను.
నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, like and share.
ఇప్పుడు ఈ చెట్టును తీసి దీన్ని దీన్ని అదే పక్కన చెట్టుని
Thank you for watching. Me support ఎప్పటికీ నాకు ఇట్లానే ఉండాలని అనుకుంటున్నాను నేను. సాధ్యమైనంత వరకు గార్డెనింగ్ వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తుంటాను నేను. పార్లర్కి వస్తా కాబట్టి టైం ఉండదండి, అంతే.
Okay.
Thank you for watching.
Pause.
Bye.